కూలి ఉద్యోగాలు మాకు, కూలి ఉద్యోగాలు మాకు, కూలి ఉద్యోగాలు మాకు.
రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై ఈరోజు రిలే నిరాహార దీక్ష పెట్టడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్ష సుమారుగా ఆరు రోజుల వరకు మేము కొనసాగిస్తున్నాం. ఈ రిలే నిరాహార దీక్ష ఈ రామ్కో సిమెంట్ కంపెనీ చేస్తున్న అక్రమాలపై మేము పోరాటం చేయడం జరుగుతుంది. మరి సుమారుగా పది నెలల నుంచి పోరాటం జరుగుతున్న మేనేజ్మెంట్ చేమకుట్టినట్లు కూడా లేకుండా ఇక్కడ ఉన్న అధికారులే కంపెనీ వాళ్ళగా బిహేవ్ బిహేవ్ చేస్తూ మేము పెట్టే కార్యక్రమం పెట్టిన కలెక్టర్ గారి కంప్లైంట్లు కానీ ఏ కంప్లైంట్ అయినా సరైన సమాధానం ఇవ్వకుండా దాటవేస్తాము. మరి ఇది ఈరోజు ఈ ధర్నా ద్వారా మరి మనకి ఈ తాలూకు వివరం అంతా కంపెనీ మేనేజ్మెంట్కి వెళ్ళడానికి సాయశక్తుల మీ మీడియా ద్వారా మరి మీడియా ద్వారా మనకి తెలియజేసి కంపెనీ యాజమాన్యాన్ని ఇక్కడికి వచ్చేలాగా చేస్తారని కోరుతున్నాం.
మేనేజ్మెంట్ మనం పట్టుకోలేదు.
మరి ఈ రిలే నిరాహార పాయింట్ ఏంటంటే గ్రామంలో రావాల్సిన
వంద మంది రైతులు
నదులు పర్మిషన్ లేకుండా ట్యాక్సులు ఎగ్గొట్టడం అవన్నీ రాబట్టడకు ఇది నిరాహార చేయడం జరుగుతుంది. కంపెనీ మొదలై సుమారుగా పన్నెండు సంవత్సరాలు అవుతున్నా వారు ఏ విధమైన ఒక గవర్నమెంట్ జాబ్ కానీ ఒక పర్మనెంట్ జాబులు కానీ ఇవ్వలేదు.
గ్రామాలు.
ఆ పర్మనెంట్ జాబులు ల్యాండ్ సుమారుగా నాకు తెలిసి ఒక డెబ్బై మంది ల్యాండ్ ఇవ్వడం జరిగింది కంపెనీకి. కంపెనీకి చుట్టుపక్కల ఉన్న నాలుగు గ్రామాలు మరి gobburu అయితే gobburu పాలేటి, మరి నరసింహల్లి, తాళ్లపాలెం గ్రామాలు కూడా ఈ ల్యాండ్ అందరూ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఒక గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలనే కండిషన్ కూడా గతంలో భూములు తీసుకున్నప్పుడు అతి చౌకగా సుమారుగా ఇరవై లక్షల నుంచి అలా తీసుకోవడం జరిగింది. మరి ఆ టైంలో మామీ అయితే ఇచ్చారు కానీ వాళ్ళు రిటర్న్గా రాకపోవడం వల్ల ఇవాళ తప్పించుకొని దూరంలో ఉన్నారు. మరి ఈ మేమైతే దీని మీద పోరాటం జరుగుతున్నా ప్రతి ఒక్కరికి ల్యాండ్ పోయినా ప్రతి ఒక్కరికి జాబులు ఇవ్వాలనే ఒకటి సమస్య. రెండోది ఏంటంటే ఇక్కడ గైరం చెరువు, కిట్టే చెరువులు ఆర్టిఫై చేసుకొని సర్వీస్ రోడ్డు మొత్తం రోడ్డు సర్వీస్ రోడ్డు వేయడం జరిగింది. ఒక గవర్నమెంట్ చెరువు మూడు ఎకరాల యాభై మూడు సెంట్లు ఉన్న చెరువులో ఎనభై రెండు సెంట్లు ఆల్రెడీ సర్వీస్ రోడ్లు కలుపుకున్నారు. దీనిపై అధికారులు మాకు ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మాకు పూర్తిగా అవి సర్వే చేసి ఈ చెరువు కలిపారని చెప్పారు. అయినా ఆ సర్వీస్ రోడ్డు వెంటనే తొలగించాలని మా యొక్క ఈ రిలే నిరాహార డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కంపెనీలో పొల్యూషన్ వల్ల మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వంద ఎకరాల భూమి ఎందుకు పనికి రాకుండా పోతుంది. దానికి పంట నష్టం అడుగుతున్నాం. పంట నష్టం కానీ లేదా భూములు ఇప్పుడు ఉన్న రేట్లు మరి కొన్ని భూములు ఎవరైనా వాళ్ళకి మీరు కోటి కోటిన్నర ఇస్తాము. మరి అదేవిధంగా కోటి కోటిన్నర ఇస్తే ఆ భూములు ఇవ్వడం కూడా రైతులు అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి కూలీలు చేసుకున్న కూలీలు అక్కడ మీ లేబర్ పర్మనెంట్ ఉద్యోగాలు మీరు తమిళనాడులో చేస్తే మా ఉన్న ఇక్కడ ఉన్న రైతులు, భూమి ఇచ్చిన రైతులు, మరి స్కిల్ ఉన్న రైతులు ఉన్న ఊర్ల వారు కూడా ఇక్కడ మీ దగ్గర లేబర్ పనిగా మీరు వినియోగించుకుంటున్నారు. ఒక బ్రిటిష్ పరిపాలన ఇక్కడ నడుస్తుంది. ఈ బ్రిటిష్ ఈ బ్రిటిష్ పాలన నడుస్తుంది.
మరి ముందు నుంచి కాంట్రాక్ట్ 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 పోయేది.
ఇక్కడ కొంతమంది నాయకులు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇచ్చి నోరు మోయించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇక్కడ నరసాపురం కోల నాగేశ్వరరావు గారు మరి వాళ్ళ భూములు ఉన్నాయి. వాళ్ళ భూములు కూడా సరైన రోడ్డు లేకుండా ట్రాక్లు వేసి వాళ్ళకి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారు. దీనిపై మన సీఎం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, మరి మన పవన్ కళ్యాణ్ గారు, మన లోకల్ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు దీనిపై సరైన చర్యలు తీసుకోవాలా, సరైన చర్యలు తీసుకోవాలని ఎలా దీనిపై సరైన ఆందోళన పూర్తి తీవ్రంగా ఆందోళన చేయడం జరుగుతుంది. కంపెనీ వాడు ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వర్కర్లే కాబట్టి కంపెనీ వాళ్ళు వద్దు, మాకు యాజమాన్యం చెన్నై నుంచి రావాలి, మా హామీలు తీర్చాలి, మాకు రావాల్సిన ట్యాక్స్ కట్టాలి, మాకు రావాల్సిన అన్నీ రావాలని మేము ఈ రిలే నిరాహార ద్వారా చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి, మన లోకల్ ఉన్న లీడర్లందరికీ తెలియజేయడం జరుగుతుంది.
రావాలి.